Welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన special recipe spicy tandoori sweet corn. మనం వీటిని రోడ్ సైడ్ బండ్ల మీద చేస్తుంటే ఇష్టంగా కొనుక్కొని తింటూ ఉంటాం కదండి. ఇంకా వీటిని కూల్ క్లైమేట్లో తింటే భలే ఉంటాయి. స్వీట్ కార్న్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. నార్మల్గా ఉడికించిన స్వీట్ కార్న్ తినడానికి ఇష్టపడని వారికి ఇలా మేం చేసినట్టు స్పైసీగా పుల్ల పుల్లగా చేసి పెట్టండి, ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి సేమ్ ప్రాసెస్లో ఓసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ప్రాసెస్ చూద్దాం. ఈ రెసిపీకి ముందుగా 2 తాజా స్వీట్ కార్న్ని తీసుకొని వీటిపై బొప్పి మొత్తం శుభ్రంగా తీసేసుకోవాలి. ఇలా బొప్పి మొత్తం తీసేశాక ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో వాటర్ వేసి అందులోనే స్వీట్ కార్న్స్ పెట్టి రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసి మూత పెట్టి 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఒక మిక్సింగ్ బౌల్లో తందూరి మసాలా మిక్స్ చేసుకుందాం. అందులోనే 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, రుచికి సరిపడా సాల్ట్, కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, half table spoon chilli flakes, half table spoon ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, కొద్దిగా మ్యాగీ మసాలా, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొన్ని వాటర్ యాడ్ చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి కలుపుకొని పక్కన ఉంచాలి. 3 విజిల్స్ కంప్లీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరి పూర్తిగా పోయాక మూత తీసి చూస్తే పర్ఫెక్ట్గా ఉడికాయండి. మాకైతే 3 విజిల్స్కే పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడికించిన స్వీట్ కార్న్ని తీసుకొని ముందుగా మిక్స్ చేసి ఉంచిన తందూరి మసాలాని ఈ స్వీట్ కార్న్కి అన్ని వైపులా బాగా అప్లై చేసుకోవాలి. చూడండి, చూపిస్తున్న విధంగా ఇలా అప్లై చేసుకొని ఒక సన్నని ఐరన్ రాడ్ తీసుకొని చూపిస్తున్న విధంగా కంకికి కుచ్చి స్టవ్ ఆన్ చేసి ఈ కార్న్ని బాగా కాల్చుకోవాలి. ఇలా అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా కార్న్ని బాగా కాల్చి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే ఇంకో కంకికి కూడా తందూరి మసాలాని అప్లై చేసి స్టవ్ మీద కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ కంకి క్రిస్పీగా భలే కాలింది చూడండి. తర్వాత ఒక చిన్న బౌల్లో రుచికి సరిపడా సాల్ట్, కారం, కొంచెం పెరి పెరి మసాలా, కొంచెం మ్యాగీ మసాలా వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేసి ఉంచాలి. ఇప్పుడు కాల్చిన కంకి తీసుకొని ఈ కంకిని నిమ్మదబ్బతో ఇలా నిమ్మరసాన్ని అన్ని సైడ్స్ అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ కంకిలని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ముందుగా మిక్స్ చేసిన మసాలాని స్ప్రింకిల్ చేస్తున్నాము. ఈ కంకిని తినేటప్పుడు ఈ మసాలా అలాగే నిమ్మకాయ ఫ్లేవర్ తగులుతూ భలే ఉంటాయండి. ఇంకా చివర్లో కొత్తిమీరతో గార్నిష్ చేసి సర్వ్ చేస్తున్నాము. చూడండి, చూడటానికే ఇంప్రెసివ్గా ఉన్నాయి కదా, వెంటనే తినేయాలనిపిస్తుంది కదండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ఒక 15 మినిట్స్లో స్వీట్ కార్న్ ఉంటే చాలు, ఇంట్లో ఉన్న వాటితోనే టేస్టీ తందూరి స్వీట్ కార్న్ చేసేయచ్చు. అంత సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే మంచి టైం పాస్ రెసిపీ అండి. మరి మన రెసిపీని ఫాలో అవుతూ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు. ట్రై చేశాక మీకు ఈ రెసిపీ తప్పకుండా నచ్చుతుంది. మీకై మీరే భలే ఉంది ఈ రెసిపీ అని నాకు కామెంట్ చేస్తారు, అంత బాగుంటుందండి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వంట మీకు వస్తుంది. అలాగే మన ఛానల్ని లైక్ చేసి నలుగురికి షేర్ చేయండి. మీ ప్రతి లైక్ అండ్ షేర్ మాకు అమూల్యమైనవి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇంకా మరిన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాము.
ఇలాగే వ్యూస్ పెంచుతూ మీ సపోర్ట్తో మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ thank you for watching our channel friends.